నమస్తే, మాది కోనసీమ జిల్లా. కోనసీమ జిల్లా నుంచి వచ్చామండి మేము. నాదైతే ఆత్రేయపురం పిహెచ్సి. నా సభ్యులు మేమందరము ఈరోజు విజయవాడ రావడానికి కారణం ఏంటంటే, మేము రెండు వేల ఆరు మేము ఆశాగా ట్రైనింగ్ అయ్యామండి. వర్క్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు సెంటర్స్లో ఉండాలి, క్లినిక్లో ఉండాలి, సబ్ సెంటర్లో ఉండాలి, సచివాలయాల్లో ఉండాలి అని అంటున్నారు. అయితే మనం చేసేది ఏంటంటే, ఆశాగా మనకు చెప్పినప్పుడు స్టార్టింగ్ ఏం చెప్పారంటే, మీరు అందుబాటులో ఉండండి, మీ ఏరియా పాపులేషన్ అంతా ఎవరికి ఏమి రాకుండా కంపల్సరీ వాళ్ళు ఫీల్డ్ విజిట్ చేసుకోండి, చేసుకుని మీరు వాళ్ళని అబ్జర్వేషన్ చేయండి, మీరు పిహెచ్సికి తరలించండి అని మనకు చెప్పారు. మేము అదే విధంగా చేసుకుంటూ వచ్చాము. కానీ ఇప్పుడు కూడా అందరం కలిసి కట్టుగా పోరాడి చేస్తేనే మనం ఏదైనా సాధించుకోగలం. ఈ రోజు నాడు మనం ఆశాలుగా నలభై నాలుగు వేల మంది ఉన్నాం మనం. అయితే ఏ ధర్నా పెట్టినా, ఎక్కడన్నా ఏమన్నా మీటింగ్ పెట్టినా, నువ్వు వెళ్ళు, నువ్వు చెయ్యి, పర్లేదు మేము రాము, మీరు ఉన్నారు కదా అంటున్నారు. అలా నలభై వేల మందిలో పదివేల మంది వస్తే కనుక ముప్పై వేల మంది ఇళ్ళకాడ కూర్చుంటే మనం ఏం సాధించగలం? మనం ఏమీ సాధించలేము, మన హక్కులను సాధించలేము, మనం అనుకున్నది సాధించలేము. మనం ఈ రోజు నాడు మన హక్కులను సాధించాలి. మన యూనియన్ నాయకుల ద్వారా మనం కొన్ని హక్కులను మనం కూడా సాధించుకోవాలి. మన కష్టాలన్నీ తీరాలి. మనం ఇంకా అనేక మందిని కూడా మన మీటింగ్లు, యూనియన్ మీటింగ్లకు వచ్చేలాగా, ధర్నాలకు వచ్చేలాగా, సమ్మెలకు వచ్చేలాగా ఎవరిని విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహించి తీసుకురావాలి. మన జీతాల కోసం మనం పోరాడుతున్నాం, మన పని హక్కుల కోసం మనం పోరాడుతున్నాం. మనలో టాలెంట్ని గుర్తించారు. మన అందరి ప్రైజ్ అందరు కూడా మన అందరి ప్రైజ్ కూడా మన కోసమే మనం చేస్తున్నాం. కానీ మన సేవా దృక్పథాలు మనం అందిస్తున్నాం. మనం చూసి చాలా మంది హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మనం కూడా అలాగే మన సేవల్ని మన వాళ్ళందరికీ, రాష్ట్రంలో ఉన్న దేశంలో ప్రతి ఒక్కరికి మన సేవలను మనం మనస్ఫూర్తిగా అందిస్తాం. అందించిన రీతిగా సేవకు తగ్గ రీతిలోనే మనం ఏమైనా పొందుకుని సాధించుకునేలాగా ఐక్యత కలిగి, యూనిటీ కలిగి, సిఐటికు సిఐటి మనకు అండగా ఉన్నంతసేపు కూడా మనం ప్రతిదీ పోరాడుతూ సాధించుకుంటామని కోరుకుంటూ సిఐటి తరఫున కె సువర్ణ జిందాబాద్.